ఏం చెప్పాలి? ఇంతకీ మన గురించి ఏమైనా ఆలోచించావా లేదా?
ఆలోచించడం కాదు, అదే పనిలో ఉన్నా.
పనిలో ఉన్నావో ఏంటో, నాకు మ్యాథ్స్ ఫిక్స్ చేసేలా ఉన్నారు. ఈసారి మాత్రం నేను ఆపలేను.
అలా మాట్లాడతావేంటి? నువ్వు తలుచుకుంటే పెద్ద పనా ఏంటి?
చెప్పడం ఈజీనే, ఇక్కడ పరిస్థితులు నా చేతిలో లేవు.
చేతులు పక్కన పెట్టి పరిస్థితిని చేతిలో తీసుకో.
ఆహా, నువ్వు త్వరగా తేల్చకపోతే మనం కలిసి తీసుకోవాల్సిన గిఫ్ట్ నువ్వు ఇస్తే వేరే వాళ్ళతో తీసుకోవాల్సి వస్తుంది.
అంతా నేను సెట్ చేస్తాను కదా, నువ్వు భయపడి నన్ను భయపెట్టుకో.
ఏం సెట్ చేస్తావో ఏమో. ఈసారి ఏ రీజన్ చెప్పి ఆపాలో.
ఏదో ఒకటి చెప్పు పాపు.
రే ఏం చేస్తున్నావు అక్కడ?
ఆ నానా, నాన్న పిలుస్తున్నారు, మళ్ళీ వస్తాను.
ఓసారి ఇలా
Okay bye. బయట ఎండ, లోపల టెన్షన్, ఈ చెమట భరించలేకపోతున్నా. ఆ నాన్న బుక్ చదువుతున్నాను నాన్న.
ఎరా, లోపల ఏం చేస్తున్నావు? రా అలా కూర్చో, ప్యాకెట్ ఆడుకుందాం కాసేపు. One two three four five six seven eight nine ten eleven twelve. నువ్వు చెప్పింది నిజమేనంటావా లేక ఒకవేళ పెళ్ళికి పనికిరానన్న అనుమానం ఏది?
సన్యాసస్తు మహాబాహు దుఃఖమప్తమయోగత యోగయుగ్మమనుర్బ్రహ్మ నచిరేనాదిగచ్చతి. నేను చేయాలి అనుకునే సత్యాన్వేషణ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలి అంటే నా మనస్సు, ఇంద్రియాలు, శరీరము జరుగు కర్మలనన్నిటినీ త్యజించాలి. అంటే బంధాలకు దూరంగా ఉండాలి.
అవుననుకో, కానీ గృహస్థాశ్రమంలో కూడా ఇంతకన్నా బాగా సక్సెస్ అవుతామేమో కదరా. ఒక్కసారి ఆలోచించుడు.
షో, నా నిర్ణయం కరెక్ట్.
నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉందిరా. అచ్చు మీ పెత్తాతయ్య కూడా నీలాగే సన్యాసం తీసుకుని వెళ్ళిపోయాడు. ఎవరు చెప్పినా ఏం చెప్పినా వినకుండా హాయిగా సన్యాసం తీసుకుని వెళ్ళిపోయాడు. నువ్వు కూడా ఆయనలాగే చేస్తానంటే నాకు అంతకన్నా కావాల్సిందే ఉంది.
మరి నాకెప్పుడు చెప్పలేదే?
ఆ సందర్భం ఎప్పుడు రాలేదనుకో. అయినా పెళ్లి చేసుకునేవాడు సుఖపడ్డాడు కనుక పెళ్లి చేసుకుని బాధలన్నీ పడే కంటే హాయిగా సన్యాసం తీసుకుని ఏ చిన్నజీయర్ స్వామిలాగానో ఏ పరిపూర్ణానంద స్వామిలాగానో హాయిగా మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడు.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి.